నేటి నుంచి ఈ రాశి వారికి గోల్డెన్ డేస్ ప్రారంభం. రెండు వేల ఇరవై నాలుగు JULY. మీ రాశి ఉందా? చూడండి. ఈ రోజు నుంచి నాలుగు రాసుల వారికి గోల్డెన్ డేస్ ప్రారంభం కానున్నాయి. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడటమే కాకుండా చాలా ఆనందంగా గడుపుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశించడం. దిశ, ఫీచర్స్. ఈ రోజు నుంచి నాలుగు రాసుల వారికి గోల్డెన్ డేస్ ప్రారంభం కానున్నాయి. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడటమే కాకుండా చాలా ఆనందంగా గడుపుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశించడం వలన కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. కాగా ఆ రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి. ఈ రాశి వారికి శుక్రుడు నక్షత్రం మారడం వలన చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుండటమే కాకుండా శుభకార్యాల్లో పాల్గొనడం, శుభవార్తలు వినడం జరుగుతుంది. విద్యార్థులకు, ఉద్యోగులకు కూడా కలిసి వస్తుంది. కన్యారాశి. ఈ రాశి వారికి సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లాభిస్తాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. శుక్రుడి అనుగ్రహం వలన వివాహాలు కుదరడం, అనుకున్న పనులన్నీ జరగడం, ఆదాయం పుట్టుక రావడం వంటివి జరుగుతాయి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి శుక్రుడి ప్రభావంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు, నిరుద్యోగులకు కలిసి రావడమే కాకుండా రుణబాధలు నుంచి విముక్తి పొందుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి శుక్రుడి సంచారంతో అత్యద్భుతంగా ఉండబోతోంది. ఆర్థికంగా బాగుండటమే కాకుండా పూర్వీకుల ద్వారా ఆర్థిక ధన లాభం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. వివా